మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ సూరారం కాలనీలో Gland Pharma Limited M D Srinivas Sadhu, managing trustee K Raghuraman సహాయ సహకారాలతో దాదాపు ఆరు కోట్ల వ్యయంతో నిర్మించిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేందుకు అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలను, వసతులు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి మరింత మంది దాతలు ముందుకు వచ్చి పాఠశాలను అభివృద్ధి పరచాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేటప్పుడే మా కృషికి మంచి ఫలితం దక్కినట్లవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి హరిచంద్ర, పాఠశాల హెడ్ మాస్టర్ యాదగిరి, ఎంఆర్పి రమేష్, మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు పోలే శ్రీకాంత్, నాయకులు శివాజీ, రాజ్ కుమార్, గట్టు అశోక్, పందిరి యాదగిరి, గుబ్బల లక్ష్మీనారాయణ, తారాసింగ్, నరేందర్, తిరుపతి, విజయ్, ఇస్మాయిల్, శ్యామల దేవి, మంగ, డిజేబుల్ వెల్ఫేర్ సభ్యులు అంజయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వారికి ఇబ్బంది పడుతూ తరగతి గదులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రాథమిక భవన సముదాయాన్ని ప్రారంభించడానికి మన గౌరవ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వివేకానంద్ గారు, గ్లాండ్ ఫార్మా నుంచి సాధు శ్రీనివాస్ గారు, వారి ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీ రఘురామన్ గారు వివేకానంద్ గారి చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించుకోవడం అనేది నిజంగా మన అందరికీ ఆనందదాయకమైనటువంటి, చాలా సంతోషకరమైనటువంటి శుభ ఘడియలు ఇవి. ఎందరో ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉన్నటువంటి స్వచ్ఛంద కార్యకర్తలు వంగల నరేందర్ రెడ్డి, Local representatives and social workers, gazetted headmasters and headmaster కేటాయించినందుకు వారికి పాఠశాల గారిని వెన్నంటి ఉండేటటువంటి సురేష్ రెడ్డి గారు ఎప్పుడు మన పాఠశాలలకి, ఈ ప్రాంత పాఠశాలలకి స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి గెజిటెడ్.
మీరు అదేవిధంగా ఇంజనీరింగ్ దాంట్లో చూసుకున్నా, ఏ రంగంలో చూసుకున్నా సరే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని పైకి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులే ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు, దాని ఎలాంటి సందేహం లేదు. కాబట్టి మీరు కూడా మీరు కూడా అనుకుంటే ఏ స్థాయికైనా పోవచ్చు, ఎక్కడి వరకైనా రీచ్ కావచ్చు, ఎంత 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 ఎదుకైనా ఎంత ఎత్తుకైనా సరే ఎదగవచ్చు మీరు. కాబట్టి మీరు కాబట్టి మీరు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారో, ఈ ఎందుకు ఈ ఫార్మా గ్లాండ్ ఫార్మా ఒక యాజమాని కూడా ప్రభుత్వ పాఠశాలకి చదువుకుని వచ్చినోడే. ఆయన కూడా ఒక మారుమూల గ్రామంలో సూరారం కాలనీలో గ్లాండ్ ఫార్మా వారి యొక్క సౌజన్యంతో జిల్లా పరిషత్ మరి ఉన్నత పాఠశాల యొక్క నూతన భవనానికి నూతన భవన ప్రారంభ ప్రారంభోత్సవానికి నాతో పాటు విచ్చేసినటువంటి గౌరవ కార్పొరేటర్ సురేష్ రెడ్డి గారు, మరి అదేవిధంగా చాలామంది పెద్దలందరూ అందరికీ పేరు పేరున ఎవరు కూడా బాధపడదు. మా ఎంఈఓ గారు, ప్రిన్సిపల్ గారితో పాటు మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలామంది శ్రీకాంత్ గారితో పాటు అందరూ ఉన్నారు. అందరికీ అదేవిధంగా ఇక్కడ స్కూల్ స్టాఫ్కి అందరికీ, అదేవిధంగా గైల్ని సంఘం యొక్క ప్రతినిధులందరికీ పేరు పేరున నమస్కారాలు. విద్యా పిల్లలందరూ కూడా, విద్యార్థి విద్యార్థులందరూ కూడా నా శుభాశీస్సులు. చాలా సంతోషంగా ఉంది.
ఈ యొక్క స్కూల్ బిల్డింగ్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీరు పిల్లలందరూ కూడా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి స్కూల్లో చదువుతూ ఉన్నారు. మరి గతంలో స్కూల్ బిల్డింగ్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది మీరందరూ కూడా చూశారు. కాబట్టి మరి మీరు ఎప్పుడు వచ్చినప్పుడు నేను వచ్చినా ఎమ్మెల్యే గారు వచ్చినా మాకు స్కూల్ బిల్డింగ్ కావాలి, స్కూల్ బిల్డింగ్ కావాలని అడగడం జరిగింది. మనం కోరినట్టే మరి గ్లాండ్ ఫార్మాలు మరి ఇంత మంచి స్కూలు కట్టించారు. మరి ఈ మధ్య రోడ్డు మీద వెళ్తూ వెళ్తారు నన్ను ఏమడుతా అంటే, సారీ సురారం ఏమైనా ఒకటి కొత్త ప్రైవేట్ స్కూల్ కదా అని అడుగుతా ఉన్నారు. ఆ రకంగా మరి ఈ స్కూల్ కట్టించారు. మరి మీరు అడిగిన స్కూలు మేము ఇచ్చాం. మరి మాకేం కావాలో తెలుసా మీకు? ఏం కావాలి, ఏం అడిగాను నేను మిమ్మల్ని? మంచి రిజల్ట్ కావాలి. ఆ రిజల్ట్ ఎట్లా ఉందంటే స్టేట్ లెవెల్లో సురారం స్కూల్ నుంచి ఫలానా క్యాండిడేట్ స్టేట్ ఫస్ట్ వచ్చింది అనే రిజల్ట్ మీరు ఎప్పుడైతే మాకు ఇస్తారో అప్పుడు మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చాలా సంతోషంగా ఉంటాం. కాబట్టి నేను మిమ్మల్ని కోరేదంటే, రిక్వెస్ట్ చేసి వస్తే మీరు బాగా చదవండి. ఇంకా ఏమన్నా తక్కువ ఉంటే కూడా మేము చేస్తాము. మరి మొన్న వచ్చినప్పుడు మా సార్ అడగడం జరిగింది, మన వాటర్
స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సూరారం కాలనీ నందు ఈ రోజు ఎంతో ఘనంగా సహృదయంతో దాతృత్వంతో ఉభయ పాఠశాలలు, ఈ సూరారం కాలనీ ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలు రెండు కూడా ఆరు కోట్లు వ్యయం వెచ్చించి పేద విద్యార్థులందరికీ ఒక గూడును కల్పించి చక్కటి విద్యా బోధనకు మంచి వసతి కల్పించిన గ్లాండ్ ఫార్మా వాళ్ళు నిర్వహించిన ఈ సమావేశానికి గౌరవ కేపి వివేకానంద గౌడ్ గారు, స్థానిక కార్పొరేటర్ సురేష్ రెడ్డి గారు, తర్వాత ఎంఈఓ హరిశ్చంద్ర గారు మరియు స్థానిక ఉపాధ్యాయులు మరియు విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా వారు మెసేజ్ ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, పాఠశాల అభివృద్ధికి మనకు కల్పించిన ఈ వసతుల్ని సంపూర్ణంగా వినియోగించుకొని విద్యార్థుల అభివృద్ధికి తోడ్పాటు చేసుకుంటూ విద్యార్థులందరినీ కూడా విద్యాభివృద్ధిలో తోడ్పాటు కొరకు ఉపాధ్యాయులందరం కూడా సంపూర్ణంగా మనం కష్టపడి విద్యార్థులకు మంచి గ్రేడ్స్, మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. విద్యార్థులందరినీ కూడా మంచి క్రమశిక్షణతోని ఏకాగ్రతతోని చదివేటట్టు ప్రతిరోజు స్పెషల్ క్లాసెస్ నిర్వహించి మరియు పదో తరగతి విద్యార్థులకు ప్రత్యేకంగా తరగతులు కూడా నిర్వహించబోతున్నాము నవంబర్ మొదటి వారం నుంచి కూడా. కాబట్టి గత సంవత్సరంలో కూడా మేము మంచి రిజల్ట్స్ సాధించినాము. తొంభై శాతం పైగా రిజల్ట్స్ సాధించినాం టెన్త్ క్లాస్ లో. గత previous last year, before last year మాకు టెన్ బై టెన్ కూడా ఒక పదవ తరగతిలో సాధించడం జరిగింది. ఈ సంవత్సరము ఎక్కువ టెన్ బై టెన్ సాధించడానికి ఉపాధ్యాయుల వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జిల్లా పరిషత్ హై స్కూల్ సూరారం కాలనీ పాఠశాలను మరి నూతన భవనాన్ని ప్రారంభించినటువంటి గౌరవ మరి కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు మరి వివేకానంద గారికి, అదేవిధంగా మరి లోకల్ కార్పొరేటర్ మరి సురేష్ రెడ్డి గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం అంతా కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిగించారు. మరి పేద పిల్లలకు చక్కగా చదువుకోవడానికి మరి ఆరు కోట్లు వ్యయం వెచ్చించినటువంటి మరి నిర్మించినటువంటి గ్లాండ్ ఫార్మా కంపెనీ వారికి ప్రత్యేకమైన మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మాటలు ఇంకా ఎక్కువ శాతాన్ని మరి పెంచి మన ఊరికి పేరు తెస్తామని మరి తెలియజేస్తున్నాం.
మంచి రిజల్ట్.